కిడ్నీ సమస్యలు అంటే ఏమిటి, వాటిని గుర్తించడం ఎలా డాక్టర్ గారు?
తర్వాత అసలు కిడ్నీ సమస్యలు అంటే ఏంటి, వాటిని గుర్తించడం ఎట్లా? కిడ్నీ సమస్య అనగా కిడ్నీలు మన శరీరానికి దైనందిక అంటే ఎవ్రీడే లైఫ్, దైనందిక జీవితాన్ని కొనసాగించడానికి సహకరించకపోవడం అనగా కిడ్నీ దెబ్బతినడం. కిడ్నీ దెబ్బతినడము ఎలాగ ఐడెంటిఫై చేయడము అనేది చాలామందికి ఒక ప్రశ్న. కిడ్నీ 50% నుంచి 60% దెబ్బతినేంత వరకు మనకి ఏ విధమైనటువంటి ఇండికేషన్ ఇవ్వదు, అనగా మన హెల్త్కి ఏ విధమైనటువంటి ఇబ్బంది పెట్టదు. అంటే మనకి కిడ్నీ వల్ల వచ్చే సమస్య అని తెలిసేటప్పటికి కిడ్నీ 50 నుంచి 60% వరకు ఇబ్బంది పడి ఉంటుంది. సో అలాంటి కిడ్నీల్ని మనం ఎంతో జాగ్రత్తగా చూసుకోవాలి. వాటికి ముఖ్యమైనది రెగ్యులర్గా మనము వాటర్ తీసుకోవడం కానివ్వండి, అలాగే బీపీ బ్లడ్ ప్రెషర్ చెక్ చేయించుకోవడం కానివ్వండి. మన ఫ్యామిలీలో ఎవరికైనా కూడా కిడ్నీ జబ్బులు ఉంటే మనం ముందుగానే డాక్టర్ గారిని సంప్రదించి ప్రివెంటివ్ కిడ్నీ హెల్త్ చెకప్స్ చేసుకుంటే మనం కిడ్నీ జబ్బుని త్వరగా ఐడెంటిఫై చేయడానికి అవకాశము ఉంటుంది. సో కిడ్నీల వల్ల వచ్చే సమస్యలు ఏంటి? యూరిన్ సరిగ్గా తయారవ్వకపోవడము, కాళ్ళ వాపులు రావడము, శరీరం అంతా వాపు రావడము, ఆయాసం రావడము, బీపీ ఎక్కువ అయిపోవడము, కంట్రోల్ లేకపోవడము, ఇలాంటి కొన్ని లక్షణాల వల్ల మనం కిడ్నీ జబ్బుని ఐడెంటిఫై చేయడానికి అవకాశం ఉంటుంది.